CLUETODAY news కి స్వాగతం. లయన్స్ క్లబ్ కల్వకుర్తి ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా మాజీ గవర్నర్లు జూలూరు రమేష్ బాబు, జూలూరు రఘులు కోరారు. సోమవారం పట్టణంలోని లయన్స్ భవనంలో లయన్స్ క్లబ్ కల్వకుర్తి అధ్యక్షుడు కల్మిచెర్ల రమేష్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గత సంవత్సర కాలంలో నిర్వహించిన సేవా కార్యక్రమాలను చర్చించారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవలు ప్రజలకు అందించాలని రమేష్ బాబు, రాఘవులు కోరారు. ఈ సందర్భంగా వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ కల్వకుర్తి నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షునిగా చిగుళ్లాపల్లి శ్రీధర్, కార్యదర్శిగా కల్మిచెర్ల గోపాల్, కోశాధికారిగా మిరియాల శ్రీనివాస్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సభ్యుడు బచ్చు రామకృష్ణ, క్లబ్ కోశాధికారి గోవిందు శ్రీనివాస్, క్లబ్ సభ్యులు పాపిశెట్టి శ్రీనివాస్, సతీష్ గుప్తా, దుగ్గి వెంకటేష్, గుబ్బ కిషన్, మయూరి వేణు, జూలూరు సత్యం, రవిగౌడ్, గణేష్, జూలూరు ప్రకాష్, అప్పాయిపల్లి శ్రీనివాస్, సాత వెంకటేశ్వర్లు, సురేందర్ రెడ్డి, గోవింద్, కృష్ణయ్య, శివ, జగదీశ్వర్, బుచ్చయ్య శర్మ తదితరులు పాల్గొన్నారు.